ఉపాధ్యాయ సంఘాల పోరాట కమిటీ ఆధ్వర్యంలో దీర్ఘకాలిక పెండింగ్ సమస్యల పరిష్కారం కోసం జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎస్ఎస్సి ఉద్యోగుల సంఘం ప్రధాన కార్యదర్శి శ్రీ పవార్ తుకారం, గురుకులాల నాయకులు గణేష్ కుమార్, డిటిఎఫ్ రాష్ట్ర కార్యదర్శి శ్యాముల్, డిటిఎఫ్ జిల్లా అధ్యక్షులు తొడసం శ్రీనివాస్, టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షురాలు శాంతికుమారి, టీఎస్యూటీఎఫ్ ప్రధాన కార్యదర్శి ఉషన్న, ఎస్సీ ఎస్టీ సంఘం రాష్ట్ర కార్యదర్శి చరణ్ దాస్, ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు సాయి, సిఐటియు రాష్ట్ర కార్యదర్శి త్రివేణి, టీపీటీఎఫ్ ప్రధాన కార్యదర్శి కనక వెంకటేష్, టీటీఎఫ్ అధ్యక్షులు కిరణ్, ఎస్సీ ఎస్టీటీఎఫ్ అధ్యక్షులు కేశవ్, సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం
ఉపాధ్యాయులు పాల్గొనడం జరిగింది.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నాయకులు మాట్లాడుతూ, అన్ని యాజమాన్యాల్లోని అన్ని క్యాడర్ల బదిలీలు, పదోన్నతుల షెడ్యూల్ తక్షణమే విడుదల చేయాలి. జిహెచ్ఎంఎం, హెచ్ఏ, పిఎస్హెచ్ఎం ఖాళీలు పదోన్నతులను త్వరగా భర్తీ చేయాలని నినదించారు. సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ను పునరుద్ధరించాలని, అదేవిధంగా రిటైర్డ్ అయిన ఉపాధ్యాయ పెన్షన్ బెనిఫిట్స్ విడుదల చేయాలని కోరారు. పిఎస్హెచ్ఎం పోస్టులను మంజూరు చేయాలని కోరారు. కేజీబీవీ, యూఆర్ఎస్, సమగ్ర శిక్ష, గిరిజన సంక్షేమ శాఖలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగుల బేసిక్ పేను అమలు చేయాలని కోరారు. పీఆర్సీ నివేదికను వెంటనే తెప్పించుకొని 1/7/2023 నుండి అమలు చేసేలా చర్యలు తీసుకోవాలని కోరడం జరిగింది. జీవో 317 కారణంగా స్థానికతను కోల్పోయిన ఉపాధ్యాయులకు వారి స్థానిక జిల్లాలకు బదిలీ చేయాలని నినదించారు. గురుకుల పాఠశాలల టైం టేబుల్ శాస్త్రీయంగా సవరించి విద్యార్థుల ఉపాధ్యాయులకు అనుకూలంగా మార్పు చేయాలని కోరారు. 398 టీచర్ల నోషనల్ ఇంక్రిమెంట్ మంజూరు చేయాలని కోరడం జరిగింది. నూతన జిల్లాలకు డిఈఓ పోస్టులు, ప్రతి రెవెన్యూ డివిజన్కు డివైఈఓ పోస్టులు, నూతన మండలాలకు ఎంఈఓ పోస్టులను మంజూరు చేయాలని కోరారు. జూనియర్ లెక్చరర్ పదోన్నతుల్లో స్కూల్ అసిస్టెంట్లకు 40% వాటాను పునరుద్ధరించాలని, విద్యాశాఖ ఇన్స్పెక్టర్ నిబంధనలకు అనుగుణంగా పర్యవేక్షణ అధికారులను నియమించాలని, ఉపాధ్యాయుల పర్యవేక్షణ అధికారులను నియమించాలని, ఉత్తర్వులు ఉపసంహరించుకోవాలని, పోరాటాల ద్వారానే సమస్యను పరిష్కరించుకుంటామని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
రాష్ట్ర శాఖ పిలుపు మేరకు నేడు వివిధ జిల్లాలలో జిల్లా కేంద్రంలో ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించాం. నేడు ఉద్యోగ, ఉపాధ్యాయ, విద్యారంగ సమస్యల కోసము నేడు పోరాటానికి USPC పిలుపునిచ్చింది. అయితే నేడు అనేక సమస్యలు, విద్యారంగ సమస్యలు, అనేక సమస్యలు ఎక్కడ వేసిన గొంగడి అక్కడే లాగా ఉన్నాయి. నేడు పదోన్నతులు, అదేవిధంగా ఏవైతే కాంట్రాక్ట్ ఉద్యోగులు ఉన్నారో ఆ కాంట్రాక్ట్ ఉద్యోగులకు పే స్కేల్ ఇవ్వలేదు. అదేవిధంగా కేజీబీవీ మోడల్ స్కూల్లో ఉన్నటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగులకు వాళ్ళకి సరైనటువంటి వేతనాలు లేవు. అదేవిధంగా ప్రమోషన్లతో కూడినటువంటి బదిలీలను కూడా చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా సిపిఎస్ సమస్యను వెంటనే పరిష్కరించి సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ని అమలు చేయాలి. ఇలాంటి గిరిజన ఆశ్రమ పాఠశాలలో ఉన్నటువంటి సిఆర్టీలకు పే టైం స్కేల్ లేదు. అదేవిధంగా 010 పద్ధతి కింద మోడల్ స్కూల్లో ఉన్నటువంటి ఉపాధ్యాయులకు వాళ్ళకు స్కేల్ని ఇవ్వడం లేదు. ఈ విధంగా PSHMల పోస్టులను భర్తీ చేయలేదు. కాబట్టి ముఖ్యంగా అర్ధరాత్రి తీసుకొచ్చినటువంటి GO number 317ను వెంటనే రద్దు చేసి వాళ్ళకు స్థానికంగా వాళ్ళు స్థానిక ఎక్కడైతే ఉందో ఆ స్థానికత జిల్లాలకు వాళ్ళని పంపించాల్సిందిగా డిమాండ్ చేస్తూ నేడు USPC పోరాటాన్ని నిర్వహించాం. ఈ సమస్యలు పరిష్కరించినట్లయితే USPCగా ఆగస్టు 23న చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని నిర్వహించాం. అక్కడ పెద్ద ఎత్తున వేలాదిగా ఉపాధ్యాయులు తరలివచ్చి ఉపాధ్యాయ సమస్యల్ని పోరాటం ద్వారా పరిష్కరించుకుంటామని తెలియజేయడం జరుగుతుంది.